శ్రీవారి బ్రహ్మోత్సవాలలో స్వామివారు రెండో రోజు రాత్రి అందమైన తెల్లటి హంసపై ఊరేగుతారు. దీనినే హంసవాహన సేవ అంటారు. చూడటానికి ఎంతో ప్రశాంతంగా, అద్భుతంగా ఉంటుంది. మన పురాణాల ప్రకారం హంసకు ఒక అద్భుతమైన శక్తి ఉంది. పాలను నీళ్లను కలిపేసి హంస ముందు పెడితే అది ఎంత తెలివిగా కేవలం పాలను మాత్రమే తాగి నీళ్లను వదిలేస్తుందట. చూశారా ఎంత గొప్ప శక్తో! ఏది మంచో ఏది చెడో తెలుసుకునే తెలివితేటలనే వివేకం అంటారు. హంసపాలను నీళ్లను ఎలా వేరు చేస్తుందో అలాగే మనం కూడా మన జీవితంలో మంచిని చెడును వేరు చేసి చూడాలి అని ఈ వాహనం మనకు చెబుతుంది. స్వామివారు ఆ హంస మీద కూర్చుని ఊరేగుతున్నారంటే దాని అర్థం, భక్తులారా, ఆ వివేకాన్ని, ఆ మంచి చెడులను తెలుసుకునే జ్ఞానాన్ని నేను మీకు ఇస్తాను అని చెప్పడమే. ఆయనే మనందరికీ అసలైన గురువు, జ్ఞానాన్ని ఇచ్చే దేవుడు అన్నమాట. అందుకే కొన్నిసార్లు ఈ సేవలో స్వామివారిని చదువుల తల్లి అయిన SaraswatiDevi రూపంలో అలంకరిస్తారు. చేతిలో వీణ, పుస్తకాలతో అచ్చం సరస్వతీదేవిలాగే మనకు దర్శనమిస్తారు. చివరగా ఈ సేవ ద్వారా మనకు తెలిసేది ఏంటంటే, మనం స్వామివారిని భక్తితో కొలిస్తే మనకు చదువు, తెలివితేటలు అంటే నిజమైన జ్ఞానం అదే సిద్ధిస్తుంది.